అందరికీ నమస్కారం. ముఖ్యంగా ప్రెస్ సోదరులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను నియమించినందుకు మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే హెచ్ఆర్డి మినిస్టర్ అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఈ పదవి నాకు వచ్చింది అంటే నాకు నిజంగా అంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీకి నాకు రాష్ట్ర అధ్యక్షులుగా రావడం అంటే నాకు నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఆ రోజు మా యువ నాయకులు లోకేష్ బాబు గారు వచ్చి వారు ఆ ప్రమాణ స్వీకారం రోజు వారి దగ్గర ఉన్నారు. వారికి మరీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వీటితో పాటు వారితో పాటు.